నేను చూపించబోయే శారీ ఏదైతే ఉందో మొత్తం వచ్చి మనకి digital print and jacquard border హైలైట్గా ఇచ్చారు. మనకి మధ్యలో ఏదైతే ఉందో రికో జరీ తోటి వచ్చి హైలైట్గా షైనింగ్ బుల్గా ఇచ్చారు. అసలు ఏంటిదంటే మొత్తం మనకి సౌత్లో ట్రెండింగ్లో నడిచే డిజైన్స్ వచ్చి మనకి ప్యూర్ డోలా కలెక్షన్స్. దీంట్లో రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం 190 రూపీస్ నుంచి స్టార్టింగ్. డోలా సిల్క్ అంటే నేను చెప్తున్నాను కదా, డోలా సిల్క్లో మనకు వచ్చి ఏదైతే శారీస్ ఉంటాయో, బోర్డర్స్ ఉంటాయో మనకి హైలైట్గా ఇచ్చారు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈ కలర్స్ ఏదైతే మనకి ఎల్లో గ్రీన్ ఏదైతే మనకి శ్రావణంలో సేల్ అవుతాయో అవి వచ్చి మనకి ఇవే కలర్. ఈ కలర్స్ అంటే మన సౌత్ ఇండియన్స్ చాలా లైక్ చేసే కలర్స్. ఈ రోజు మీకు చాలా శారీస్ వెరైటీస్ చూపెట్టబోతున్నాము. మంచి ఫ్యాబ్రిక్ ఉన్న శారీస్, స్టైలిష్ కలర్స్ అండ్ వచ్చి ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ అవన్నీ మైండ్లో పెట్టుకొని రెడీ చేస్తున్నాము. ఫంక్షన్స్ అయినా, ఈవెంట్స్ అయినా, లేకపోతే మనకు వచ్చి ఏదైనా కాలేజెస్ అయినా, లేకపోతే డైలీ వేర్లో మీరు యూజ్ చేసుకున్నా కానీ మీ లుక్ని హైలైట్గా చేసే శారీస్ అనేది ఇవే. ఇక మన Mansarover Fashion అంటే జస్ట్ ఫ్యాషన్ కాదు, అది కూడా వచ్చి లో budget rate and best qualities అని మైండ్లో పెట్టుకొని మేము రెడీ చేపిస్తున్నాం. ఈరోజు ఏవైతే శారీస్ తెచ్చానో ఆ శారీస్ అనేది మీకు నేను చూపిస్తాను. అవి కూడా లో బడ్జెట్ శారీస్, మీ షాప్ని గ్రోత్ చేసే శారీస్. Mansarover Fashionలో మీకు ఈరోజు స్వాగతం. అది కూడా న్యూ డిజైన్స్ తోటి మీ ముందటికి నేను ప్రతిరోజు వస్తూ ఉంటాను. ఈరోజు శారీ స్పెషల్ ఏంటిదంటే మొత్తం మనకి సౌత్లో ట్రెండింగ్లో నడిచే డిజైన్స్ వచ్చి మనకి ప్యూర్ డోలా కలెక్షన్స్. దీంట్లో రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం 190 రూపీస్ నుంచి స్టార్టింగ్ 500 to 600 range వరకు అయితే మనకి కలెక్షన్స్ ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ వచ్చి ఈ టైప్లో. ఇవే కాదు, మనకి కాంట్రాస్ట్లో కావాలంటే కాంట్రాస్ట్ డిజైన్స్, లేకపోతే మీకు సెల్ఫ్ బోర్డర్లో కావాలంటే సెల్ఫ్ బోర్డర్స్లో కూడా మీకు దీంట్లో చాలా వెరైటీస్ దొరుకుతాయి. అవి కూడా లో బడ్జెట్ రేట్లో. శారీ చూసారు కదా, మొత్తం వచ్చి మన Mansarover Fashionలో ఏవైతే శారీస్ ఉంటాయో ఆ శారీ 6 లెంత్ వచ్చి 630 లెంత్ వచ్చి కంపల్సరీ ఉంటాయి. శారీ గురించి మాట్లాడాలంటే అసలుకు అదర్ కంపెనీతో కంపేర్ చేసుకోలేనన్ని శారీస్. ప్రతి ఒక్క శారీస్లో మనకు వచ్చి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కంపల్సరీ ఉంటుంది. డోలా సిల్క్లో మీరు ప్రతి ఒక్క శారీ చూసారనుకుంటా, ప్లెయిన్ శారీ వచ్చి మధ్యలో digital print and jacquard border తోటి వచ్చాయి. బట్ ఇప్పుడు నేను చూపించబోయే శారీ ఏదైతే ఉందో మొత్తం వచ్చి మనకి digital print and jacquard border హైలైట్గా ఇచ్చారు. మనకి మధ్యలో ఏదైతే ఉందో రికో జరీ తోటి వచ్చి హైలైట్గా షైనింగ్ బుల్గా ఇచ్చారు. జెకార్డ్ బోర్డర్ టైప్లో ఈ టైప్లో వచ్చి శారీ ఉంది.
ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకి 630 మీటర్ వచ్చి ఈ టైప్లో వచ్చి ఉంటుంది మనకి. దీని బ్లౌజ్ చూడొచ్చు. మనకి ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నాను, మన Mansarovar Fashionలో బ్లౌజ్ కట్ వచ్చి 1 మీటర్ కంపల్సరీ ఇస్తారు. ఈ శారీ చూడండి, ఇంకోటి దీంట్లోనే వేరే వెరైటీస్. శారీ వచ్చి మనకి light cream colour and navy blue కాంబినేషన్లో వచ్చి కలంకారీ డిజైన్ వచ్చి చాలా హైలైట్గా ఇచ్చారు. పళ్ళు కూడా అయితే మనకి మొత్తం కలంకారీ డిజైన్ వచ్చి మనకి హైలైట్గా ఇచ్చారు. శారీ చూడండి, మీరు ప్రతి ఒక్క శారీ చూడొచ్చు. డోలా సిల్క్లో మనకి డిజైన్స్ వేరే ఉంటాయి, బట్ మనకి ఇవి వచ్చి చూడండి మధ్యలో బాడీ ఏదైతే ఏది ఉంటుందో అది వచ్చి మనకి డిజైన్స్ అనేది వేరు వేరు వస్తాయి, బోర్డర్స్ సేమ్ ఉంటాయి. కానీ మన దగ్గర అలా కాదు, బాడీలో కూడా మనకు వచ్చి డిజైన్ వేరే వస్తుంది, బోర్డర్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చి ఇగో ఈ టైప్లో ఇస్తారు. ఇంకా ఇవే కాదు, మనకి జకాట్ శారీస్లలో, వీటిలో డోలా సిల్క్ శారీస్లలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేట్ ఉన్నాయి. ఇంకా డోలా సిల్క్ అంటే నేను చెప్తున్నాను కదా, డోలా సిల్క్లో మనకు వచ్చి ఏదైతే శారీస్ ఉంటాయో, బోర్డర్స్ ఉంటాయో మనకి హైలైట్గా ఇచ్చారు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి శారీ మొత్తం వచ్చి ఫ్లవర్స్ అండ్ కింది సైడ్ బోర్డర్ అయితే బిగ్ బోర్డర్ ఇచ్చి ట్రిపుల్ బోర్డర్ తోటి వచ్చి ఇగో ఈ టైప్లో ప్యూర్ డోలా సిల్క్ శారీస్ ఇవి. చాలా మంది శారీస్ రేట్ కంపేర్ చేసుకుంటున్నారు కి మదీనాలో ఇదే రేట్లో దొరుకుతాయని. మదీనాకి కూడా మన సూరత్ నుంచే మాల్ వెళ్తుంది, అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే సూరత్ వచ్చి marketing number 1 place, all India shipping వచ్చి మన సూరత్ నుంచే అవుతుంది. అక్కడ ఏదైతే సేల్ అవుతుంటాయో వీటి సెకండ్ కాపీ ఉంటుంది. ప్యూర్ డోలా ఇక్కడ కట్ వచ్చి 630. మనకి అదర్ మీ హోల్సేలర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళకి మీరు థర్డ్ పర్సన్స్ అవుతారు, వాళ్ళు కూడా సూరత్ నుంచి తీసుకొని వెళ్ళే మీకు అమ్ముతారు. అది మీరు మైండ్లో పెట్టుకోండి. మనకి డోలా సిల్క్ శారీస్లలో డోలాలో మనకి చాలా క్వాలిటీస్ ఉంటాయి. అవి కూడా వచ్చి నైలాన్ డోలా, జకాట్ డోలా అని ఆ టైప్లో ఉంటాయి. ఎలా అయితే క్వాలిటీ ఉంటుందో అలా అయితే రేట్ కూడా ఉంటాయి మీకు. ఇక ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి శ్రావణంలో చాలా మోస్ట్లీ లైక్ చేసే కలర్స్ అంటే ఎల్లో అండ్ గ్రీనే కదా. దీంట్లో కూడా కలంకారీ శారీ వచ్చి మనకి హైలైట్గా ఇచ్చారు. ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే శారీ వచ్చి సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈ కలర్స్ ఏదైతే మనకి ఎల్లో గ్రీన్ ఏదైతే మనకి శ్రావణంలో సేల్ అవుతాయో అవి వచ్చి మనకి ఇవే కలర్. ఈ కలర్స్ అంటే మన సౌత్ ఇండియన్స్ చాలా లైక్ చేసే కలర్స్. వీటిలలో కూడా మీకు చాలా వెరైటీస్ అండ్ డిజైన్స్ అనేది ఇగో ఈ టైప్లో వచ్చి శారీ మొత్తం ఉంటుంది మనకి. శారీ కూడా మధ్య మధ్యలో ఏవైతే ఉందో రికో జరీ లెక్క వచ్చి హైలైట్గా శారీ ఇచ్చారు. ఇంకా అదే కాదు, మన దగ్గర ప్యూర్ బ్రాసో శారీస్ కూడా ఉన్నాయి. బ్రాసో శారీస్లో మీకు 250 రూపీస్ నుంచి స్టార్టింగ్. మనకి వాటిలలో కూడా మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ వచ్చి మనకి దొరుకుతాయి. ఇగో ఈ టైప్లో గ్రీన్ అండ్ నేవీ బ్లూ కాంబినేషన్లో వచ్చి ఇగో ఈ టైప్లో ఉంది. మధ్యలో బ్రాసో మధ్యలో ఏదైతే టచ్అప్ ఇచ్చారో అది వచ్చి మనకి హైలైట్గా ఫాయిల్ ప్రింట్ తోటి ఇచ్చారు. మనకి బార్డర్ కూడా మనకి వచ్చి మొత్తం ఫాయిల్ ప్రింట్ తోటి. ఇగో ఇవన్నీ శారీస్. దీంట్లో కూడా మనకి బ్రాసోలో మీకు 500+ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా రేటు, ఇంకా కట్ క్వాలిటీ, మీకు ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ, ఏ రేట్ కావాలంటే ఆ రేట్, మీకు ప్రతి ఒక్క రేట్ క్వాలిటీ మెయింటైన్ చేసి మేము ఇస్తాము. ఇంకోటి వచ్చి మన Mansarovar Fashionలో ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నాను, బార్కోడ్ సిస్టమ్ అని కంపల్సరీ ఉంటుందండి. ఏదైతే కంపెనీ బార్కోడ్ ఉంటుంది అన్ని చేస్తున్నారు అంటే అది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ అయితేనే చేయగలుగుతారు. అదైతే మీ అందరికి తెలుసు. బ్యాక్ సైడ్ ఏవైతే మీరు ఇవన్నీ చూపిస్తున్నారో ఇవన్నీ ఓన్లీ శాంపిల్స్. ఇవి శాంపిల్స్ అంటే ఇన్ని కొన్ని వేల శాంపిల్స్, ఒక 5000+ శాంపిల్స్ ఉన్నాయి. మనకి క్వాలిటీస్ అయితే ఇంక అసలు నేను చెప్పలేను, అన్ని ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది. ఈ శారీస్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. సూరత్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి. ఎందుకంటే విజిట్ చేస్తేనే ఇక్కడ క్వాలిటీ, మీకు ఇక్కడ రేట్లు, టచ్ ఫీల్ అనేది మీకు తెలుస్తుంది. సిఓడి ఆప్షన్ తోటి మీరు చూసింది చూసినట్టు మీ ఇంటికి పంపించేది ఒకటే, అది కూడా మన Mansarovar Fashion biggest manufacturing. అన్నీ మీకు హోల్సేల్ రేట్లో దొరుకుతూ ఉంటాయి. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. న్యూ డిజైన్స్, న్యూ కలెక్షన్స్ తోటి మీ షాప్ని గ్రోత్ చేయడం మా బాధ్యత అని చెప్పేది అది ఒకటే వ్యక్తి ఉంటుంది, అది నవీన. ఇంకా నేను మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.